హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు ఖాళీ కడుపుతో బొప్పాయి తింటే ఏం జరుగుతుందో చెప్పబోతున్నాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ప్రతి సీజన్లో కనిపించే పండు బొప్పాయి. ఈ బొప్పాయిలో మనకు మేలు చేసే విటమిన్లు, ఎంజైమ్లు పుష్కలంగా ఉంటాయి. అయితే రోజు పరిగడుపున బొప్పాయి తింటే శరీరంలో అద్భుతాలు జరుగుతాయని న్యూట్రిషనిస్టులు చెప్తున్నారు. ఖాళీ కడుపుతో ఈ పండు తింటే బరువు తగ్గుతారు. దీనిలో క్యాలరీలు చాలా తక్కువ. ఇందులో ఉండే ఎంజైమ్లు అలర్జీ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. తరచుగా జబ్బుల బారిన పడేవారు వ్యాధుల బారిన పడే ముప్పు తగ్గుతుంది. ఈ పండులో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా బొప్పాయిలో చాలా ఎక్కువగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. దీంతో గుండె సంబంధిత వ్యాధులు రావు. రోజు ఉదయం బొప్పాయి ముక్కలు తింటే చర్మం మరింత మెరిసిపోతుంది. ఈ బొప్పాయిలోని విటమిన్ సి చర్మాన్ని మృదువుగా, యవ్వనంగా తయారు చేస్తుంది. ఇతర పోషకాలు చర్మం రంగును మెరుగుపరుస్తాయి. ముఖంపై ఉండే మచ్చలు తగ్గిస్తాయి. ఓకేనండి, ఖాళీ కడుపుతో బొప్పాయి తింటే ఎన్ని లాభాలున్నాయో తెలుసుకున్నారు కదా. ఓకే.